మానవులకందరికీ బాగా గుర్తుపెట్టుకోండి, ఒకడి వల్ల నాకు కష్టం కలిగింది, ఒకరి వల్ల నేను బాధపడ్డాను, ఒకరి వల్ల నాకు మనస్తాపం కలిగింది, అదిగో వాడి మూలంగా నేను ఇట్ట చెడిపోయాను, వాడి మూలంగా నేను ఈ విధంగా లోకంలో అప్రతిష్ట పాలయ్యానని ఎవ్వరూ అనుకోవద్దు. మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ పాప పుణ్యాలే మన భోగానికి, మన దరిద్రానికి, మన కీర్తికి, మన అపకీర్తికి, మన మంచికి, మన చెడుకి, ఈ రెండిటికి మనకు మనమే కారణం. ఇది హిందూ ధర్మం చెప్తున్నటువంటి ప్రధానమైన అంశం. ఒకళ్ళ మీద కోపం కానీ ఒకళ్ళ మీద అనురాగం కానీ ఉండవద్దు. నిమిత్తం వాళ్ళు కనబడతారు, అది నీ పాప సంబంధమైన ఫలం. కాబట్టి ఏమన్నారంటే హిందూ ధర్మంలో వ్యక్తుల మీద ద్వేషం పెంచుకోవద్దు, నీ యొక్క సత్కర్మలతోనే నువ్వు జీవనం త్యాగించాలి. రెండోది, ఎవరో దోషాలు పాపాలు కాదు, మనమే దోషాలు చేస్తాం. దానికి ఉదాహరణ చెప్తున్నా. మీరందరూ మగవాళ్ళందరూ స్నానాలు చేస్తూ ఉంటారు. ఆధునిక కాలంలో ఒక గొప్ప మార్పు ఏమొచ్చిందంటే బాత్రూమ్ స్నానాలు ఎక్కువైపోయినాయి. చెరువులు, బావులు, నదులు నీళ్ళలో పోయినాయి. అప్పుడే చాలా జాగ్రత్తగా టవల్ కట్టుకుని అందరూ చూస్తూ ఉంటారేమో అని ఇంకొక టవల్ ఇవన్నీ మనం పెట్టి స్నానం చేస్తాం. కానీ ఇప్పుడు సంప్రదాయం పోయి బాత్రూంలో నగ్నంగా చేస్తున్నారు. ఒకరోజు నగ్నంగా స్నానం చేయటం అనేటువంటిది ఒక సంవత్సరం గోవధ చేసినంత పాపం అని చెప్పబడింది. నగ్నంగా మానవులు మగవాళ్ళు స్నానం చేయకూడదు, దాన్ని శవస్నాన తుల్యం అన్నారు. కాబట్టి మగవాళ్ళు ఇష్టం ఉన్నా లేకపోయినా నడుము చుట్టూతో ఒక తుండుగుడ్డ కట్టుకుని స్నానం చేసి మరల ఇంకో టవల్తో ఆ యొక్క ఒళ్ళు తుడుచుకుని మళ్ళీ ఆ టవల్ని ఈ టవల్ని శుభ్రంగా పిండి వేరే వస్త్రాన్ని ధరించాలి. చాలామంది ఈ టవల్స్ కూడా మనకెందుకని చెప్పి ఒక టవల్తోనే స్నానం చేయటం, ఆ టవల్తోనే వచ్చేయటం, దాంతోనే అగరొత్తులు, కర్పూరము, పువ్వులు దేవుడికి ఇచ్చేసి అమ్మయ్య పూజ అయిపోయింది అనుకుని ఫ్యాన్ షర్ట్ వేసుకుని టిఫిన్ చేస్తారు. నీ ఒంటి మీద పడిన ప్రతి బిందువు పాపంతో పోతుంది, నీ శరీరంలో పాపాన్ని తుడిచేస్తుంది. అటువంటి పాపాన్ని తుడిచివేసేటువంటి నీళ్లతో నువ్వు టవల్ని కట్టుకుని నువ్వు పూజ చేస్తే ఆ పూజ ఏమవుతుంది? నిష్ఫలమవుతుంది. కాబట్టి తెలిసో తెలియకో నీ దోషానికి నువ్వే కారణం. కాబట్టి మగవారందరూ, ఆడవాళ్ళకి స్నాన విధులు వేరే ఇచ్చారు, అది వేరే. మగవాళ్ళందరూ తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, మీరు బాత్రూముల్లో చేసినా ఎక్కడ చేసినా సరే ఒంటికి ఒక తుండుగుడ్డ చుట్టుకుని స్నానం చేసి ఇంకొక తుండుగుడ్డతో తుడుచుకుని అప్పుడు వస్త్రాలు ధరించి మీకు ఇష్టమైన దైవం ప్రార్థన చేయండి, పూజ చేయండి, మీకు ఇష్టం.